Justice! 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 Justice!
క్రైస్తవుల ఐక్యత!
వర్ధిల్లాలి!
క్రైస్తవుల ఐక్యత!
వర్ధిల్లాలి! జోహార్, జోహార్! Justice! Justice! Justice!
ఖబర్దార్ మతోన్మాద శక్తులారా!
ఖబర్దార్, ఖబర్దార్!
ఖబర్దార్ మతోన్మాద శక్తులారా!
ఖబర్దార్, ఖబర్దార్!
We want We want We want
Justice! Justice! Justice!
We want justice. We want justice. We want justice.
10 మందితో సమానం.
రాష్ట్ర క్రైస్తవుల ఐక్యత! రాష్ట్ర క్రైస్తవుల ఐక్యత! We want justice. We want justice. We want justice. We want justice. దాడికి పాల్పడిన దుండగులను వెంటనే శిక్షించాలి, శిక్షించాలి. దాడికి పాల్పడిన దుండగులను వెంటనే శిక్షించాలి, శిక్షించాలి. We want justice. We want justice. We want
ఖబర్దార్, ఖబర్దార్!
ధర్మతన్మల శక్తులారా!
ఖబర్దార్, ఖబర్దార్!
We want We want We want Johar Praveen Pagadala!
justice. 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 జోహార్, జోహార్!
జోహార్ Praveenpagadala!
జోహార్!
మతోన్మాద శక్తులారా!
ఖబర్దార్, ఖబర్దార్!
మతోన్మాద శక్తులారా!
ఖబర్దార్, ఖబర్దార్!
We want We want We want We want
justice. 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 justice.
We want We want We want
justice. justice.
justice.
శిక్షించాలి, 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 శిక్షించాలి.
ఖబర్దార్ మతోన్మాద శక్తులారా!
ఖబర్దార్, ఖబర్దార్!
ఖబర్దార్ మతోన్మాద శక్తులారా!
ఖబర్దార్, ఖబర్దార్!
హత్య చేసిన దుండగులను వెంటనే
శిక్షించాలి, శిక్షించాలి.
వెంటనే
శిక్షించాలి, శిక్షించాలి.
We want We want
justice.
We want justice. We want justice.
క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు. We want justice. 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 We want
PraveePagadala. PraveePagadala. We want justice. We want justice. మతోన్మాద శక్తులారా, మతోన్మాద శక్తులారా. We want justice. We want
శిక్షించాలి, శిక్షించాలి.
We want justice. We want justice. We want justice. Johar Praveen Pagadala.
జోహార్, జోహార్. క్రైస్తవులపై అత్యాచారాలు.
నశించాలి, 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 నశించాలి.
హత్య చేసిన దుండగులను వెంటనే.
క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు. We want justice. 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 We want justice.
ఖబర్దార్, మతోన్మాద శక్తులారా, శక్తులారా. We want justice. We want justice. Johar Praveen Pagadala. Johar Praveen Pagadala. Johar Praveen Pagadala. We want justice. We want justice. సంఘటన ఏదైతే ఉందో, ప్రవీణ్ పగడాల అని క్రైస్తవ మత బోధకుడు, అదేవిధంగా చాలా చదువుకున్న వ్యక్తి, ఓన్లీ క్రైస్తవ మతాన్ని గురించే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి మానవులందరూ కూడా సమానమే, అందరూ మన ముందు ఒకటే అని చెప్పి ఆయన చాలా సత్యాన్ని చెప్తున్నటువంటి వ్యక్తి. ఈ రోజు ఆయనను అన్యాయంగా ఆయనను చంపేయడం జరిగింది. సో ఎవరైనా సరే, ఆ దాడి చేసినటువంటి వారు, చంపినటువంటి వారు ఎవరైనా సరే, ఎంతటి పెద్దవారైనా సరే, సరైనటువంటి న్యాయం జరగాలని మీ క్రైస్తవ సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీకు రిప్రజెంటేషన్ ఇస్తా ఉన్నాం. గవర్నమెంట్కి చేరే విధంగా మీరు చర్యలు తీసుకోవాల్సిందిగా క్రైస్తవ సంఘాలుగా మేము మనవి చేస్తా ఉన్నాం.
We want justice! We want justice! We want justice! We want justice! We want justice!
శ్రీయుత గౌరవనీయులైన మండల తహసీల్దార్ గారు, జడ్చర్ల. విషయం: పాస్టర్ శ్రీ పగడాల ప్రవీణ్ గారి అనుమానాస్పద మృతి పట్ల దర్యాప్తు జరిపి నిందితులను వెంటనే శిక్షించుట గురించి. అయ్యా, తమరితో చేయు మనవి ఏమనగా, తేదీ 25 మార్చ్ 2025 తెల్లవారుజామున దాదాపు 3 గంటల సమయంలో విజయవాడ హైవే నుండి రాజమండ్రి వెళ్లే మార్గంలో బైక్పై వెళ్తూ అనుమానాస్పద రీతిలో మృతి చెందారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణంపై క్రైస్తవులకు అనేక అనుమానాలు ఉన్నాయి. గతంలో ఆయన ఫేస్బుక్, యూట్యూబ్ మరియు సోషల్ మీడియా వేదికగా నాకు ప్రాణహాని ఉందని కూడా ప్రవీణ్ గారు తెలియజేశారు. కనుక దీనిపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిష్పక్షపాతంగా సిబిఐ దర్యాప్తు చేయించాలని క్రైస్తవుల యొక్క మనవి. ఒకవేళ పోస్ట్ మార్టం రిపోర్ట్లు యాక్సిడెంట్ కాదు, హత్య అని రుజువు అయితే నిందితులను చట్ట ప్రకారం కఠినంగా శిక్షించాలని మా యొక్క విజ్ఞప్తి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో మరియు యావత్ భారతదేశంలో క్రైస్తవులపై అకారణంగా జరుగుతున్న దాడులను అరికట్టాలని తమరి ద్వారా కేంద్ర ప్రభుత్వానికి మరియు రాష్ట్ర ప్రభుత్వానికి మీ ద్వారా తెలియజేస్తున్నాం. దయచేసి దీన్ని మీరు స్వీకరించి వెంటనే సంబంధిత అధికారులకు పంపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
We want
sir ఒక మాట చెప్తారు.
సార్, నియోజకవర్గ నివేదిక ఇస్తున్నారు sir. Same manner, same manner. All
March 25వ తారీఖున విజయవాడ రాజమండ్రి హైవేపై నుంచి రాజమండ్రికి దగ్గర ప్రపంచ ప్రఖ్యాతి చెందినటువంటి గొప్ప సువార్తికుడు పాస్టర్ శ్రీ ప్రవీణ్ పగడాల గారిపైన ఆయన మృతి చెందిన విధానం చూస్తుంటే మతోన్మాద శక్తులు తప్పనిసరిగా ఆయనను పొట్టన పెట్టుకున్నారనేటువంటి విషయం తెలుస్తుంది. ఇటీవల భారతదేశం అంతటిలో చూస్తే క్రైస్తవుల పైన, క్రైస్తవ సంఘాల పైన, క్రైస్తవ చర్చిల పైన కూడా మరి ఎన్నో విధ్వంసాలు జరుగుతున్నాయి. దానికి ప్రత్యక్షంగా ప్రభుత్వం, పరోక్షంగా కూడా ప్రభుత్వాలు బాధ్యత వహించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. భారతీయులకు భారత రాజ్యాంగం ఎంత ముఖ్యమో దానిలో పొందుపరిచినటువంటి అంశాలకు పూర్తిగా కట్టుబడి ఉండి ఏ ఇతర మతాలకు ఏ విధమైనటువంటి బాధ కలిగించకుండా ఎంతో సహనంతో మా నమ్మకం గురించి, మా విశ్వాసం గురించి, బైబిల్లో పొందుపరిచినటువంటి సత్యాలను గురించి, జీవ మార్గమును గురించి బోధిస్తున్నామే తప్ప ఎవరిని కూడా ప్రలోభాలకు గురి చేసి, బలవంతం చేసి మతంలోకి ఎవరిని కూడా మేము ఆహ్వానించడం లేదు. అది మా బైబిల్ కానీ మా మతం కూడా ఒప్పుకోదు అనేటువంటి విషయం అందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం.
భారతదేశంలో భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి నాయకుల కోసం, ఆయా రాష్ట్రాలను పరిపాలిస్తున్నటువంటి నాయకుల కోసం క్రైస్తవ సోదరులందరూ కూడా ప్రతినిత్యం కూడా పరిపాలన సజావుగా జరగాలని ఎల్లప్పుడూ కూడా భగవంతుని మేము ప్రార్థిస్తూ ఉంటాం. కాకపోతే మొన్న జరిగినటువంటి ఈ దుస్సంఘటనను క్రైస్తవులు ఎప్పటి కూడా మర్చిపోరు. తప్పనిసరిగా జరిగినటువంటి సంఘటనకి మేము ఏమాత్రం కూడా భయపడడం లేదు. ఇంకా మా సేవ రెండింతలు చేసి తప్పనిసరిగా సువార్త చేస్తామని తెలియజేస్తూ, ప్రభుత్వాలకు మరి క్రైస్తవుల ద్వారా విజ్ఞప్తిగా అనుకోండి లేదా హెచ్చరిక కూడా అనుకోండి, మొన్న జరిగినటువంటి విషయాన్ని మీరు పూర్తిగా స్వీకరించి జరిగినటువంటి హత్య ఏ విధంగా జరిగింది, చంపేశారా, ప్రమాదానికి గురైందా అనేటువంటిది డాక్టర్ గారి పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా న్యాయబద్ధంగా జరిగిందని మేము విశ్వసిస్తున్నాం. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు ఎప్పుడు కూడా పునరావృతం జరగకూడదని మరి జడ్చర్ల యునైటెడ్ క్రైస్తవులందరూ కూడా ఒకే గళంతో, ఒకే కంఠంతో మరి ప్రభుత్వాలను హెచ్చరిక చేస్తున్నాం. క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల
జడ్చర్ల నియోజకవర్గపు పాస్టర్స్ అసోసియేషన్ తరపున ఈ ఉదయకాల సమయంలో ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర మరి నియోజకవర్గపు క్రైస్తవులందరూ, పాస్టర్లందరూ మరియు స్థానిక సంఘాలన్నీ కూడా కలిసి ఈ యొక్క ఉదయకాల సమయంలో మా యొక్క సంతాపమును వ్యక్తపరుస్తాం. ప్రత్యేకంగా పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారు మరి రాజమండ్రికి దగ్గరలో ఒక మరి ఆయన పని మీద వెళ్తుండగా అక్కడ ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ అని చిత్రీకరించి మరి అది హత్యగా మరి ఉన్నటువంటి పరిస్థితులను వారు ఎంతగానో మరి ఆ విషయాలను <clears throat> దాచిపెడుతూ, ఈ విషయము యావత్ రెండు రాష్ట్రాల క్రైస్తవ పాస్టర్లకును మరియు సంఘాలకు ఎంతో దిగ్భ్రాంతిని గురి చేసింది. ఎంతో మంది చాలా దుఃఖానికి గురి అయి ఉన్నారు. మరి ప్రత్యేకంగా ఈ యొక్క సమయంలో మరి ఆయన యొక్క ఈ యొక్క మృత పరిస్థితిని అంతటిని కూడా సమగ్ర విచారణ జరిపించి న్యాయము చేకూర్చాలని క్రైస్తవ అందరం కలిసి మరి ఈ సమయంలో మేము విజ్ఞప్తి చేయుచున్నాం. క్రైస్తవులం ఎంతో శాంతిని, భారతదేశ నిర్మాణానికి ఒక పెద్ద పీటగా మరి మేము ఎంతగానో కృషి చేస్తున్నాం. శాంతిని మాత్రమే కోరుకుంటున్నాం. మరి ఈ సమయంలో ఇట్లాంటి యొక్క మరి ఈ హత్య కావించబడము అనేటువంటిది ఎంతో చింత, ఎంతో బాధను కలగచేస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ తెలంగాణ ప్రభుత్వం కానీ ఈ విషయంలో ఎంతో చొరవ చేసుకుని మరి క్రైస్తవులందరికీ కూడా ఈ పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారు ఒక అద్భుతమైనటువంటి నాయకుడు, సమాజ సేవకుడు, మరి న్యాయముల పట్ల ఎంతగానో గౌరవం ఉంచినటువంటి వ్యక్తి, ఎన్నో మరి మానవతా దృక్పథాన్ని ఎంతగానో మరి ఎన్లైటన్ చేసినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. అనేకులకు మరి బీదలకు, అనాథలకు మరి ఆయన ఆశ్రయం కల్పించి భోజనం పెడుతూ అనేకమైనటువంటి సాంఘిక కార్యక్రమాల్లో కూడా ఆయన పాలిభాగస్తులై ఉన్నాడు. ఇంత గొప్ప వ్యక్తిని కోల్పోవడము యావత్ క్రైస్తవులకును, పాస్టర్లకును, సంఘాలకును, నాయకులకును ఇదెంతో చింత ఉంది. కాబట్టి దయచేసి మరి ఈ విషయాన్ని గమనంలోనికి నడిపి మరి తీసుకొని న్యాయ విచారణ జరిగించి న్యాయాన్ని మరి తిరిగి త్వరగా మరి దానిని మాకు తెలియచేయాలని కూడా, జరిగించాలని కూడా మనవి చేస్తూ జడ్చర్ల పాస్టర్స్ అసోసియేషన్ అంతటి పక్షంగా, సంఘాలంతటి పక్షంగా మరియు యావత్ తెలంగాణ సంఘాలు, పాస్టర్లందరి పక్షంగా మా యొక్క హృదయపూర్వకమైన సంతాపాన్ని తెలియజేస్తూ మరి ఈ విషయాన్ని ముగిస్తున్నాను. Thank you.
పెంచుమన్నా, పంచి అన్నది పెంచుమన్నా, దేశమంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్. జాతి, మత, కుల, వర్ణ, వర్గ, ప్రాంతీయ, భాషా భేదాలు లేకుండా క్రైస్తవుడు ఈ దేశాన్ని ప్రేమిస్తుంటున్నాడు. నేను భారతీయుణ్ణి, భారతదేశము నా మాతృభూమి. నేను ప్రజలందరినీ సహోదరులు సహోదరులుగా ప్రేమిస్తుంటున్నాను. క్రైస్తవ జీవితాల్లో భారతదేశంలో సేవ చేసే దాంట్లో మొట్టమొదటిగా క్రైస్తవుడు నిలుస్తుంటున్నాడు. సేవా కార్యక్రమంలోనేమి, ప్రజా కార్యక్రమంలోని, చైతన్యంలోని, విద్యలోని, మరి హాస్పిటల్ సేవలోనేమి, హాస్టల్ సేవలోనేమి క్రైస్తవుడు ప్రాముఖ్యంగా నిలబడుతున్నాడని మనవి చేస్తుంటున్నాను. మరి ప్రవీణ్ పగడాల గారి యొక్క జీవితము ఒక రాష్ట్రాలకి, తెలుగు రాష్ట్రాలకే కాకుండా యావత్ దేశానికి కూడా ఒక మంచి ఎన్లైట్మెంట్గా, ఒక పురికొల్పే రీతిగా, చైతన్యపరిచేదిగా ఉంటున్నది. ఆయన జీవితం ద్వారా ఎంతో మంది గుణపాఠాలు నేర్చుకుంటున్నారు. కాబట్టి ఈ సమయంలో ప్రతి ఒక్కరు కూడా అటువంటి దృక్పథంతో ముందుకు వెళ్ళాలని కోరుతూ నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. దేవుడు అందరినీ దీవించి కాచి కాపాడి ఐక్యతతో వర్ధిల్ల చేయాలని కోరుతూ ముగిస్తుంటున్నాను.
తండ్రికి ఘనమైన పాదములకు వందనాలు స్తోత్రాలు చేస్తున్నాం. ఈ మధ్యాహ్న కాల ప్రభాని సదాలు నిలబడుతున్న ప్రత్యేక నాయనమ్మ క్రైస్తవ జనానికి జరుగుతున్న అన్యాయాలను బట్టి మేము ఒకసారి నాయన మా యొక్క ప్రభుత్వం దృష్టిలో తీసుకోవడం మీ కృపకై వందనాలు స్తోత్రాలు తండ్రి. ఇక దినమ 20వ తారీఖున ప్రభావ పగడాల ప్రవీణ్ గారి ప్రభావ విజయవాడ రాజమండ్రి హైవే పైన వస్తున్న ప్రభావ ఉన్నటువంటి దాన్ని వారు ఆయన యాక్సిడెంట్ అని చెప్తున్నారు. కానీ అయితే హత్య అని మేము క్రైస్తవ లోకమంతా దాన్ని ధృవీకరిస్తున్నారు. ఆయన కానీ పోస్ట్ మార్టం రిపోర్ట్ మాత్రం వెయిట్ చేస్తున్నాం తండ్రి. కానీ ఈ సమయంలో నీ కుమారుడు ఎంతో గొప్ప సేవ ప్రాంతంలో చేశారు. ఇండియాలో కాక వేరే ఇతర దేశాల్లో కూడా వెళ్ళి ఆయన కూడా నీ సువార్త అందించాడు. దాన్ని బట్టి నీకు వందనాలు. కుటుంబాన్ని కూడా దీవించండి, ఆదరించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రత్యేకంగా ఆయన ఈ యొక్క సెంచరీలో మాత్రమే ఒక హతసాక్షి ఆయన ఈ లోకంలో ఉన్నాడు. దాన్ని బట్టి మేము అందరం హర్షిస్తున్నాం తండ్రి. కాబట్టి అలాంటి వారు ఎంతో మంది లేవలసినది. కాబట్టి ఆయన ఒక ఎగ్జాంపుల్గా మా అందరూ పెట్టిపోయినందుకు నీకు వందనాలు. కాబట్టి మాకున్న సమయంలో మాకున్నటువంటి పరిస్థితులు మీరు ఎరుగుదురు. కష్టాల్లో ఆయన ఈ సమయంలో క్రైస్తవత్వాన్ని ఎదురాడుతూ ఎంతో మంది నాయన ఫానటిక్స్ తయారు చేసి సిద్ధపడుతున్నారు ప్రభా. వారందరికీ కూడా మంచి మనసు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. వారందరికీ ప్రభా నీవే ఈ సమయంలో మాకు అందరికీ కూడా కావాల్సిన ధైర్యంను, ఓపికను దయచేసి ఇంతవరకు చెప్పినది ప్రభా, ఈ యొక్క రిపోర్ట్ వచ్చిన తర్వాత ప్రభా దాని విషయమై ఆలోచించి ఇంకా ముందుకు తీసుకొని వెళ్ళి ప్రభా, ఈ యొక్క రాష్ట్రాలు, రెండు రాష్ట్రాల్లో ప్రభా ఈ కార్యక్రమాన్ని ఇంకా తీసుకొని వెళ్ళి నీ మహిమార్థమై మేమందరం కలిసి ఐక్యత కలిగి ఉండి ఐక్యతతో దీనిలో పోరాటం సహాయం దయచేయమని, వచ్చిన వారందరినీ దీవించమని సమయంలో చేస్తున్న ప్రతి మేలుకై వందనాలు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామమున.